అప్పుడే బస్ షూట్ అయింది. ఈరోజు రన్నర్ అండ్ విన్నర్ ఇద్దరిది ఇంటర్వ్యూ తీసుకొని బయటకు వస్తున్నాను.
హ్మ్.
మా నాయన హాస్పిటల్లో ఉన్నాడు అనమాట. సో మామూలుగా అయితే ఒక గంట ఆగి 2 గంటలు ఆగి అక్కడి నుంచి బయలుదేరదాం అనుకున్నాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము బిగ్ బాస్ నుంచి వచ్చేటప్పుడు కూడా మాకు ఇట్లా ఇబ్బంది అయింది. వచ్చి డోర్లంతా దమ్మ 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 కొట్టేసి డోర్లు ఓపెన్ చేసి అట్లా లాస్ట్ ఇయర్ కూడా ఇట్లే చేస్తున్నారు.
హ్మ్.
సో ఒక 2 అవర్స్ తర్వాత వద్దాం అనుకున్నా, అప్పటికి 1 అవర్ వెయిట్ చేసిన.
హ్మ్.
బట్ మా నాయన హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు. సో ఇమ్మీడియట్గా వెళ్ళి ఫస్ట్ ఆయన్ని ఎట్లున్నారు ఏమి అనేసి ఫుల్ టెన్షన్గా ఉండింది. అందుకని నేను బయటకు వచ్చా. ఫుల్ పోలీసులు ఉన్నారు, పోలీస్ ప్రొటెక్షన్ ఉండింది ఒక సైడ్.
హ్మ్.
ఇంకొక సైడ్ నుంచి నేను బయటకు వస్తా ఉన్నాను. వచ్చినప్పుడు ఫుల్ అక్కడ pallavi prashanth fans అన్నారు కదా, it's not Pallavi Prashanth fans. A fans ఇంత చిల్లరగా బిహేవ్ చేయరు. జనరల్గా అక్కడ ఉండే చిల్లర వెధవలందరూ వచ్చారు. ఎట్లుంటారు అందరు బయటకు వచ్చే వాళ్ళు ఏమి వాళ్ళని చూద్దాం ఒకసారి అనే ఒక రీజన్తో అందరూ వచ్చున్నారనమాట. సో వాళ్ళు వచ్చినప్పుడు నన్ను చూసి ఏ గీతు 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 అని చెప్పేసి దమ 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 డోర్లు కొడతా ఉన్నారు.
హ్మ్.
కొంతమంది అయితే డోర్ నేను కొడుతుంటే ఎక్కడ అద్దాలు పగిలిపోతాయేమో, అద్దాలు గాజు పెంకులు మీద పడిపోతాయేమో అని చెప్పేసి విండోస్ దించి ప్లీజ్ అట్లా కొట్టద్దండి కొట్టద్దండి అనేసి చెప్తా ఉంటే అందరు అబ్బాయిలు లోపల చేయి పెట్టేసి నా చేయి పట్టేసి లాగేసి డోర్ లాగేసి అట్లంతా చేశారు. నాకు full
చాలా ఇండీసెంట్ బిహేవియర్ అనిపించట్లా?
extremely indecent and vulgar behaviour వాళ్ళది. నాకైతే భయం వేసింది. అంటే నేను ఒకటే కదా పోతా ఉన్నాను, ప్లస్ మా తమ్ముని కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకైనా మంచిది రారా స్వామి నాతో పాటు ఈరోజు కొంచెం తోడుగా ఉంటామని చెప్పేసి. మరి వాడేం చేస్తాడు, వాడు చిన్నపిల్లోడు, చెయ్యి లాగేసి చెయ్యి పట్టుకొని నన్ను లాగేసి డోర్ లాగేసి ఇట్లంతా చేస్తా ఉన్నారు. నాకు టెన్షన్ అయిపోయింది, భయం వేసింది, అర్థం కాలేదు. ఇంకా నేను ఫాస్ట్గా వెళ్ళిపోతా ఫాస్ట్గా వెళ్ళిపోదామంటే కూడా అవ్వలేదు. మొత్తం చుట్టూ జనాలు గుద్దుతానే ఉన్నారు.
చుట్టూ జనాలున్నారు.
అరే ప్లీజ్ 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 అని అడుక్కుంటా ఉన్నాను అందరినీ, ప్లీజ్ రా, కష్టపడి కొనుక్కున్నాను కార్. It's not that ఏదో సెలబ్రిటీ అయినంత మాత్రాన వెనకాల కోట్లాస్తులు ఏ ఫస్ట్ నా జీవితంలో నేను కొనుక్కునేది ఎంత ఇది ఈ కార్ ఒకటే, అది కూడా ఇప్పటికీ ఈఎంఐ అవ్వలేదు, ఇప్పటికీ కట్టుకుంటానే ఉన్నాను ఈఎంఐలు. దాన్ని అట్లా అంటే నేను చాలా ఇష్టపడి కొనుక్కున్నాను అని అంత పెద్ద ఇది మనం కష్టపడి కొనుక్కున్నామంటే దాని మీద ఇంకొంచెం ఎక్కువ ఇష్టం ఉంటుంది కదా. దాన్ని కొడతా
పోలీసులేమంటున్నారు?
పోలీస్ స్టేషన్లో ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చేసి వచ్చిన.
హ్మ్.
సో వాళ్ళు పట్టుకుంటే వాడిని పట్టుకున్నారంటే వాడిని నేను కూడా 2 పీక్తాను, <laughs> అంత కోపంగా ఉంది. యాక్చువల్లీ అప్పుడు ఏడుపు వచ్చేసింది అనమాట. ఫుల్ ఆల్రెడీ ఫుల్ టెన్షన్లో ఉన్నాను, హాస్పిటల్కి వెళ్ళాలి, బయట ఏమో ఇంతమంది జనాలు వచ్చేసి చుట్టుముట్టేస్తున్నారు, నన్ను పట్టుకొని లాగేస్తా ఉన్నారు. డోర్ అన్ని చోట్ల 4 sides, I mean 5 sides of the doors నుంచి దమ్ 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 కొడతానే ఉన్నారు. ఒక రెడ్ టీ షర్ట్ వాడు ఉన్నాడు, బా వాడు దొరుకుంటే నా వాడు కొంచెం బట్టతలు ఉంది, వాడి రే వాడిని పట్టుకొని రా అని చెప్పినాడు, వాడు పారిపోయినాడు.
హ్మ్.
వాడి గురించి కూడా వాడి ఎక్కడైనా వీడియోలు చాలా మంది వీడియోలు తీస్తున్నారు. ఎవరైనా సరే నిజంగా చెప్తా ఉన్నాను, నాకు కానీ ఆ రెడ్ టీ షర్ట్ గాడి, ఆ రెడ్ టీ షర్ట్ ఒకడు బట్టతలోడు, ప్లస్ ఇంకొకడు ఈ అద్దం పగలగొట్టినోడు, కావాలని ఏమి డోర్ కొట్టి కొట్టి పగలగొట్టలే, వాళ్ళు ఏదో తీసుకొచ్చి గుచ్చి తీశారంట, రాడో ఏదో తీసుకొచ్చి కావాలని
హ్మ్. అంటే ఏంటి ఇది కావాలని కక్ష కట్టి చేసారా? లేకపోతే ఏంటిది? అసలేంటి అంత చిల్లరగా అంటే మాక్సిమం డ్యామేజ్ చేస్తున్నారు అంటే ఇప్పుడు ఒక పొలిటికల్ ఆఫీస్ కానీ, ఏదైనా ఒక బిజినెస్ ఆఫీస్ కానీ, వాళ్ళకి ఏదైనా నష్టం జరిగితే they will వాళ్ళు రాళ్ళు త్రో చేయటమో ఏదో ఒకటి చేస్తారు.
కక్ష అంతా.
ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళిపోతున్నావు నువ్వు, నీ పని నువ్వు చూసుకొని వెళ్ళిపోతున్నావు. అలాంటిది వచ్చి బలవంతంగా కార్ని అద్దం పగలగొట్టేంత కోపం ఎందుకు వచ్చి ఉంటుందంటావు?
కోపం అంతా ఏం లేదు, పొరికి వాళ్ళు పొరికి వేషాలు వేస్తా ఉన్నారు. పొరికి వేషాలతో వచ్చి ఇట్లా అందరు కార్ బస్సులు కూడా అక్కడ అట్లే పగలగొట్టారు బస్సులతో. సరే మాతో అయితే ఏదో ఉందిరా, నేను ఏదో క్వశ్చన్లు వేసినా నచ్చలేదు అనేసి అనుకుందాం, అమరే ఏదో నచ్చలేదు అనేసి అనుకుందాం, బస్సులు అక్కడ వచ్చే బస్సులను కూడా డ్యామేజ్ చేస్తున్నారు. పొరికి పొరికి ఎదవలు, పొరికి పిచ్చిన బట్టలు వాళ్ళందరూ. సో వాళ్ళందరూ వచ్చి కావాలనేసి డ్యామేజ్ చేస్తున్నారు. వాళ్ళు కానీ దొరికినారంటే నిజం చెప్తానా, రివార్డ్ 10,000 ఇస్తా. ఎవరైనా చాలా మంది వీడియోస్ తీస్తారు కదా, వాళ్ళిద్దరిని ఆ రెడ్ టీ షర్ట్ ఆ బట్టతల అబ్బాయిని ప్లస్ ఈ కార్ నా కార్ పగలగొట్టినోడు కానీ తీసుకొచ్చినారంటే ఎవరైనా సరే నాకు వాడిని చూపించినా, వాడి నంబర్ ఇచ్చినా, వాడిని ఏం చేసినా కూడా నిజంగా 10,000 ఇస్తా వాళ్ళకి. నిజంగా నాకు ఎంత కోపం ఉందంటే అంత కోపంగా ఉంది. నేను కష్టపడి కొనుక్కున్నా, ఇప్పటికీ ఈఎంఐలు కట్టుకుంటానే ఉన్నా. ఏదో సెలబ్రిటీ అనేసి నేను చెప్పను, ఏదో Bigg Boss.
ఎవ్రీ ఏ Celebrity అనే కాదు, ఎంత పెద్దవాళ్ళైనా ఇప్పుడు ఒక ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా వాళ్ళకి ఆ రోజు వచ్చిన క్రెడిబిలిటీని బట్టి ఏదైనా వస్తువుని కొనుక్కుంటారు.
No, it's not that. Yeah yeah
వాళ్ళకి అది క్రెడిట్ అయితేనే కదా, వాళ్ళ కష్టాన్ని క్రెడిట్ అయ్యబట్టే కదా.
yeah
మనం ఎవరిని తప్పు ఏదో వచ్చేస్తున్నాయి, ఎవరికి ఫ్రీగా రావు.
నాకు బాధ ఎక్కడుందిరా అంటే ఇప్పుడు ఈ కార్ డ్యామేజ్ వల్ల లోపల బట్టలు ఉన్నాయి, నా నగలు అవన్నీ ఉన్నాయి. అంటే షూట్కి తీసుకెళ్తాం కదా, ఇప్పుడు దీనివల్ల నేను కార్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో కూడా పార్క్ చేయలేను.
షూట్కి
ఈజీగా తీసేసుకోవచ్చు, అన్నీ వెనకాలే ఉన్నాయి. ఇప్పుడు నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంట్లో పెట్టి మళ్ళీ క్యాబ్ బుక్ చేసుకుని అక్కడి నుంచి మళ్ళీ వచ్చి హాస్పిటల్కి వెళ్ళాలి. ప్లస్ ఈ మధ్యలో వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకపోతే ఇన్సూరెన్స్ కూడా రాదు. సో అందుకనేసి పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి నిజంగా వాళ్ళిద్దరిని మాత్రం పట్టుకోవాలని ఉంది నాకు. ఎట్లా తెలుసా, చెయ్యి ఇట్లా లోపల పెట్టి నా చెయ్యి పట్టి లాగేస్తా ఉన్నారు. They trying to touch other places also. లోపల చేయి పెట్టేసి ఇక్కడ నేను డ్రైవర్ సీట్లో కూర్చోంటే, బట్ నేను సడన్గా విండోస్ పైకి
they are conscious. I mean
I don't know if they are intoxicated or toxicated, but I don't know, something somewhere ఊరికే అట్లా it was very నాకైతే ఒక నిమిషం చెయ్యి కాలంతా జుట్టు లేచేసింది అనమాట. ఫుల్ గూస్ బంపుల్స్, గూస్ పింపుల్స్ వచ్చేసాయి. అంత టెన్షన్ అయిపోయింది నాకైతే. అంటే చేయి పెట్టేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది ఎవరికైనా. నేను మిర్రర్ పైకి ఎత్తుతా ఉన్నా, పైకెత్తుతా ఉంటే కూడా మిర్రర్ని ఇట్లా తోసేస్తా ఉన్నారు, సైడ్ మిర్రర్ని చేత్తో ప్రెషర్ యూజ్ చేసి. ఇంకా ఇదంతా కాదు, జరగనరా జరగనరా, నేను గుద్దేస్తాను ఇట్లంతా చేస్తున్నారంటే, నేను ఫాస్ట్ తోలేసి గుద్దేస్తాను ఫస్ట్ ఇక్కడ నుంచి కదలండి అంటే కూడా ఎవ్వరు కదల. నేను ఇంకా ఫాస్ట్గా తీసుకుందాం అనుకుంటాను, ముందర ఇంకొక కార్ వచ్చింది. సో రెండు కార్లు ఇట్లా ఎదురుకుండా అయిపోయే లోపల అక్కడే నా కార్ హాల్ట్ చేయాల్సి వచ్చింది. ఏందో ఏమో అసలు ఫుల్ బ్యాడ్ మూడ్. ఎవరు మూడ్ చూస్తున్నానో నిద్రలేచి నాకే తెల్ల.
okay, thank you, thank you very much.
Yeah.
చూసారు కదా, మొత్తం తన కార్ని పగలగొట్టడమే కాదు, తనతో కూడా మిస్బిహేవ్ చేశారని చెప్తున్నారు. ఎవరైనా రెడ్ టీ షర్ట్ పట్టబుర్ర ఆయన అండ్ ప్లస్ తన కారు అద్దాన్ని పగలగొట్టిన వారిని ఎవరైనా తీసుకొచ్చి చూపిస్తే ఖచ్చితంగా వాళ్ళకి రివార్డు కూడా ఇస్తానని చెప్తున్నారు గీతు రాయల్. సో ఆ పని మీద అందరూ ఉండండి. Thank you, thank you.
అందుకని నేను లోపల నీట్గా చేపెట్టుకొని ఉంటే అన్ని అద్దాలు మూసేశానని ఈ వెనకాల అద్దం రాయి ఇసిరేసి ఒకడు పగలగొట్టాడు. అందుకని నేను మాదాపూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చా ఇప్పుడే.